నమస్కారము. ఈరోజు H D F C branch branch open అయింది ఇక్కడ బ్యాంకు. మన సార్ వాళ్ళు మనకి ఆహ్వానించినారు. మన మేనేజర్ సార్కి, వీళ్ళకి అందరికీ నేను స్టాఫ్కి ధన్యవాదాలు చెప్తున్నాను. మా మన రెడ్డి గారు, ఆడిటర్ రెడ్డి గారు కూడా వచ్చారు, ఆ, అశోక్ రెడ్డి గారు వచ్చారు. అందరికీ నేను నా తరపు నుంచి ధన్యవాదాలు చెప్తున్నాను. తర్వాత నా తరపు నుంచి ఏదైనా మన మార్కెట్ యార్డ్ నుంచి నేను ఏమంటున్నానంటే, మన మార్కెట్ యార్డ్లో వాళ్ళకి బ్యాంక్ కూడా పెట్టడానికి నేను స్థలం ఇస్తాను నా తరపు బ్యాంక్ మార్కెట్ యార్డ్ నుంచి. ఒకవేళ ఏటీఎం పెడితే కూడా నా తరపు నుంచి హెల్ప్ ఉంటుంది. ఎవ్రీ టైం రావచ్చు సార్ వాళ్ళు, కలవచ్చు. నా తరపు నుంచి కూడా హెల్ప్ ఉంటుంది సార్ వాళ్ళకి. అందరికీ ధన్యవాదాలు.